హాయ్ అందరికీ, ఎట్లున్నారు అందరూ? అందరు గల్లీలలో మొత్తం హడావిడి హడావిడి ఉంటుంది కావచ్చులే. ఎందుకంటే మన గణేష్ పండుగ వస్తుంది కదా. అందరు అసలు వినాయకునికి షెడ్లు తయారు చేసిర్రా? చేస్తూ ఉంటారు. ఆ ఆడకట్టుకు అంత పెద్ద షెడ్ ఎత్తుర్రు, అంత పెద్ద గణపతి అట, ఈ ఆడకట్టుకు ఇంత పెద్ద షెడ్ ఎత్తుర్రు, ఇంత పెద్ద గణపతి అట అని చర్చలు జరిగి ఉంటాయి ఆల్రెడీ. మన గణపతి ఇంత పెద్దగా ఉండాలి, వాళ్ళ గణపతి కంటే మన గణపతి పెద్దగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఈడ గణపతి కంటే మన పెద్దగా ఇంకా పెద్దగా ఉండాలి, మంచిగా ఉండాలి అని చర్చలు జరిగి ఆల్రెడీ ఆ గణపతికి తగ్గట్టుగా షెడ్ తయారు చేసి ఉంటారు. దగ్గరికి వచ్చింది ఇక, ఇంకా 2 డేస్ 3 డేస్ ఉంది అంతే. ఇక ఒకళ్ళని చూసుకుంటే ఒకళ్ళు పెద్ద పెద్ద గణపతులు, మంచి మంచి గణపతులు అని తయారు చేసుకుంటారు. కానీ వాటి వల్ల మన ప్రకృతికి ఏమవుతుంది అన్నది ఆలోచిస్తలేరు జనాలు. మనం అప్డేట్ అవుతున్నాము, మనం ఎట్లా మారుతున్నామన్నా ఇది ఒక్కటి ఇంట్లో మైండ్లో ఉండిపోతుంది వాళ్ళకి, అంతేగాని మనం మార్పు దేనికి కీడు చేస్తుంది అన్నది అర్థం చేసుకుంటలేరు. మీరని కాదు, చాలామంది ఇప్పుడు అట్లనే ఉన్నారు. సరే, నేను చెప్పదలుచుకున్నది ఏంటిది అని అంటే, గొప్పలకు పోకండి. ఇక ఆడకట్టుకు అంత పెద్ద గణపతి అట, ఈ ఆడకట్టుకు ఇంత పెద్ద గణపతి అట అని చెప్పి పెద్ద పెద్ద గణపతులు అని ఆలోచించకుండా, పెద్దదైనా దేవుడు దేవుడే, చిన్నదైనా దేవుడే, ఏదైనా గణేష్ ఒకటే. కానీ పెద్దగా చిన్నగా అది ఒకటే మా అంతే. కానీ కలర్ల గణపతులు అవి కెమికల్తో తయారు చేసినవి. మన వాటర్లో నిమజ్జనం అప్పుడు నీళ్ళలో వేసుకుంటే నీళ్ళలో ఎన్నో జీవరాశులు ఉంటాయి. అవి ఆ కలర్ల వల్ల, ఆ కెమికల్ల వల్ల ఆ జీవరాశులు చచ్చిపోతున్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఒక్క ఊళ్ళు, నేను కాదు మస్తు మంది, ఇప్పుడే కాదు, ఒక 15 ఏళ్ళ కింద, 20 ఏళ్ళ కింద ఒక్క ఊళ్ళో ఒక గణపతి ఉండేది. మా ఊళ్ళో గ్రామ పంచాయతీ కాడ హనుమాన్ల టెంపుల్ కాడ ఒక గణపతి పెట్టుదురు. అక్కడికి ఊళ్ళో ఉన్న జనాలు మస్తు మంది కొబ్బరికాయ కొట్టాలంటే ఆడికే పోయేవాళ్ళు. ప్లస్ నైట్ మంచిగా భజన చేసుకునేవాళ్ళు. ఏ ఉంటాయి కదా ఇట్లా, అవి కొట్టేటి ఏమంటారు వీటిని, భజనలు చేసేవాళ్ళు. ఇప్పుడు అవి ఎక్కడ, గల్లీకి ఒక గణపతి అయిపోయింది. యూత్ అట, యూత్లని ఇంత చిన్న చిన్న పోరగాళ్ళ యూత్లని పెట్టుకున్నారు. గల్లీ గణేష్లాట, యూత్ గణేష్లాట, వాడ వాడ గణపతి. ఆ గణపతులు కూడా మళ్ళీ డీజే సాంగ్స్. ఒకప్పుడు అట్లాంటి సాంగ్స్ లేవు, భజనలు చేస్తుండే, భక్తి కొద్ది దేవుణ్ణి కొలుసుకునేవాళ్ళు. ఇప్పుడు పెద్దగా ఎత్తులకు పోయి పెద్ద పెద్ద గణపతులు అని మొత్తం కలర్ల గణపతులు, మన ప్రకృతికి కీడు చేసే కలర్లతోని తయారైన గణపతులను వాడి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు లాస్ట్ అంతే పూజ చేసి, ఎంత పెద్ద గణపతి అయినా లాస్ట్ 11 రోజుల వరకు పూజ చేసి వాటిని నీళ్ళల్లో వేయడమే. దాన్ని మనం ఎప్పటికి ఉంచుకోం కదా. అంత మంచి కలర్ల గణపతులు తెచ్చి పూజ చేసినా కానీ వాటి వల్ల ఎంత నష్టం అవుతుంది అనేది కొంచెం ఆలోచించండి.
నేను చెప్పేది ఏంటిదంటే మట్టి గణపతి పెట్టడానికి ట్రై చేయండి. మట్టి గణపతికి విలువనియ్యుండ్రి. దానివల్ల ఎటువంటి కీడు ఉండదు, ప్రకృతి బాగుంటుంది. దాన్ని నీళ్ళల్లో నిమజ్జనం చేసినప్పుడు ఆ నీళ్ళల్లో ఉండే జంతువులు కానీ పక్షులు కానీ ఎటువంటి కీడు అన్నది ఉండదు. కొంచెం ఆలోచించండి. ఏ గణపతి పెట్టాలనుకుంటారు ఒకసారి, ఏ ఏ ఏరియాలల్లో ఏ ఏ గణపతులు పెట్టాలని అనుకుంటారు అన్నది ఒకసారి కామెంట్ చేయండి. మట్టి గణపతి కూడా ఎంత చాలామంది కొంతమంది తెలుసుకొని మారుతుర్రు. మట్టి గణపతులు కూడా ఒక నేను లాస్ట్ ఇయర్ నుంచి రెండు మూడు అక్కల రెండు మూడు గణపతులను మట్టి గణపతులను చూసిన నేను. అందుకని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఆ కలర్ల గణపతులు కాకుండా, కెమికల్ గణపతులు కాకుండా, ప్రకృతికి కీడు చేసే గణపతులను కాకుండా మేలు చేసే వాటిని మాత్రమే తీసుకొచ్చి పెట్టుర్రి. మనం చాలా నష్టపోతున్నాం వాటి వల్ల, అర్థం చేసుకోండి. అవి నీళ్ళలో వేయడం వల్ల ఆ నీరు భూమిలో ఇనికిపోయి భూమి కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇది నేను చెప్పదలుచుకున్నది. మీరు ఎవరెవరు ఏ గణపతి పెడుతున్నారు అన్నది ఒకసారి కామెంట్ చేయుర్రి ప్లీజ్. మట్టి గణపతి పెట్టాలని ట్రై చేయుర్రి. ఓకే, ఉంటున్నా, బాయ్.